స్వర ఝాన్సీ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. నీ టక్కులేంటో నీ నక్కులేంటో అన్నీ కూడా నాకు తెలుసే, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు. కానీ ఈ పిచ్చి అభికే ఏమీ తెలియదు. నాకు తెలుసు కాబట్టే ఇప్పుడు నేను ఇలా ఉన్నాను. ఈ అభికి మాత్రం ఏమీ తెలియదు. ఇప్పుడే నీ బండారం బయట పెడతాను ఉండవే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అభి అయితే అలా చూస్తూ ఉండగా ఆ స్వర ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అభి, ఇప్పటికైనా సరే నువ్వు కళ్ళు తెరు. నువ్వు ఎప్పుడు కూడా ఝాన్సీ మొగుడులా కాకుండా ఒక్కసారి మాజీ పోలీస్ ఆఫీసర్గా ఆలోచించు. ఆ రోషిణిని యాక్సిడెంట్ చేయించింది ఎవరో, ఆ రోషిణికి రౌడీలు పెట్టి చంపించింది ఎవరో, రోషిణిని బాబీని పంపించింది ఎవరో, ఇవన్నీ కూడా ఒక్కసారి నువ్వు మాజీ పోలీస్ ఆఫీసర్లా ఆలోచించు. ఎంతసేపు ఝాన్సీ భర్తలానే కాదు, ఒకసారి నువ్వు ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటిది అభిని రెచ్చగొడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది. ఏంటి అభి, ఎప్పటికైనా నీకు అర్థం కావట్లేదా? ఇది అన్నీ చేసింది ఎవరో నీకు ఇప్పటికీ అర్థం కావట్లేదా? ఆ రోషిణిని బాబీని చంపేయమని రౌడీలు పంపింది ఈ ఝాన్సీయే. అది మళ్ళీ ఆ నింద నీ మీద పడేలా చేసింది కూడా ఈ ఝాన్సీయే. ఇవన్నీ చేసి ఇప్పుడేమో ఏమీ తెలియనట్లుగా బాబీ మీద ప్రేమ ఉన్నట్లుగా నటిస్తుంది ఈ టక్కులాడి అని చెప్పి అంటుంది. అది విని ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభి అయితే అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి స్వర చెప్పేదంతా నిజమేనా, నమ్మశక్యంగానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. Please subscribe our channel.